తమిళనాడు గవర్నమెంట్ అంటే స్టాలిన్ సర్కార్ వీళ్ళు ఒక షాకింగ్ నిర్ణయం తీసుకున్నారు. అదేంటంటే ఆలయాలకు సంబంధించిన 1000 కేజీల బంగారాన్ని వీళ్ళు కరిగించేశారు, కరిగించబోతున్నారు, కరిగించారు కొన్ని చోట్ల. ఆలయాలకు సంబంధించినటువంటి సిల్వర్ ఆర్నమెంట్స్ ఉంటాయి కదా, వెండి, వాటిని కూడా మెడ్ చేద్దాం అని చెప్పి ఒక అతిపెద్ద నిర్ణయాన్ని వీళ్ళు తీసుకున్నారు. ఇది చేస్తే ఏమొస్తుంది? ఏం లేదు, ఈ బంగారం మొత్తాన్ని కూడా వీళ్ళ మాటలో చెప్పాలంటే అన్యూజ్డ్ గోల్డ్ అని చెప్తున్నారు. ఇది అసలు విషయం, అన్యూజ్డ్ గోల్డ్. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక జమీందారు ఆయన తన మనవడికి చెప్తాడు, నీకు పిల్లలు పుట్టిన తర్వాత మీ అబ్బాయో అమ్మాయో వాళ్ళ చేతుల మీదుగా ఈ పలానా దేవుడికి పలానా ఆలయంలో ఈ బంగారాన్ని నువ్వు సమర్పించు అని చెప్పి అన్నారు. సో ఇప్పుడు మనవడు కూడా చాలా చాలా భక్తి శ్రద్ధలతో తీసుకెళ్ళి ఆ బంగారాన్ని అక్కడ ఆ దేవతకి సమర్పిస్తాడు. ఇంకోవైపు చూస్తే ఒక దొంగ, గజ దొంగ అనుకోండి, ఒక పెద్ద స్థాయిలో లూటీ చేశాడు, బోల్డంత బంగారం దొరికింది. పాపం కదా, ఇంకొకళ్ళు సొమ్ము కదా. సో భగవంతుడు కొంత వాటా ఇచ్చామంటే నా పాపం కరిగిపోతుంది, మీ ఒక వాటా తీసుకెళ్ళి తిరుపతి హుండీ అని అంటే, లేకపోతే ఇంకొక ప్రముఖ ఆలయంలో అక్కడ హుండీలో వేసాడు ఆ దొంగ. సో జమీందారు భగవంతుడి కోసం ఇచ్చినటువంటి బంగారం, దొంగ ఇస్తున్నటువంటి బంగారం కలిసిపోతుంది. సో కలిసిపోయినప్పుడు దీన్ని మనం కరిగించాం అనుకోండి, ఒక ఉత్తముడు ఒక పచ్చి దొంగ ఇద్దరి యొక్క బంగారాన్ని సమానమేనా? ఆ దేవుడు దాన్ని ఎలా చూస్తాడని మనం ఆలోచించాలి కదా. అవేమీ లేకుండా వీళ్ళు ఎలా చెప్తున్నారంటే 1000 కేజీల బంగారాన్ని కరిగించి గోల్డ్ బార్స్గా తయారు చేస్తారు. వాటిని తీసుకెళ్ళి ఒక బ్యాంకులో పెడితే 17.81 కోట్ల రూపాయలకి ప్రతి నెల వడ్డీ వస్తుంది. ఇది వీళ్ళ లెక్క. సో వడ్డీ కోసం బంగారాన్ని అలాగే సిల్వర్ ఆర్నమెంట్స్ని కరిగించబోతున్నాము, కరిగించేశారు కూడా. సో దీనికోసం సపరేట్ డిపార్ట్మెంటే ఉంది, Hindu religious and charitable endowment department. దీనికో మంత్రి కూడా ఉన్నాడు, శేఖర్ బాబు అతని పేరు. సో వీళ్ళు కలిసి నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు ఇష్యూ అంతా ఏంటంటే, ఒక మసీదు ఉంటుంది, అక్కడ అల్లా భక్తులు ఎంతోమంది ఉంటారు. వాళ్ళు తమ బంగారాన్ని ఆ మసీదుకి ఇవ్వాలని అనుకున్నప్పుడు మంచి కార్యక్రమం తీసుకెళ్ళి ఆఫర్ చేశారు. ఏ ఒక్క ప్రభుత్వానికి దీంతో ఎటువంటి సంబంధం ఉండదు. ఆ బంగారము ఆ మసీదుకి, వక్ఫ్ బోర్డు గురించి మాట్లాడుకున్నాం, ఇవన్నీ కూడా ప్రభుత్వం యొక్క ఇంటర్ఫరెన్స్ ఉండదు, అంతా కూడా వాళ్ళకి. అదే చర్చ్ అన్నారు అనుకోండి, ఇండియాలో ఎక్కడైనా ఏ చర్చిని చూసినా వాళ్ళు ఒక మిషనరీ బోర్డు కిందకు వస్తారు. ఆ బంగారం మొత్తం కూడా డబ్బు అదంతా కూడా ప్రభుత్వానికి సంబంధమే లేనటువంటి విధానంగా వాళ్ళు ఖర్చు పెట్టుకోగలరు. కానీ అదొక హిందుస్థాన్ అంటాము, హిందువుల మెజారిటీ అంటాము, కానీ ఇలాంటి ఒక ఏర్పాటు అనేది మనకి ఎప్పుడూ లేదు. అంటే బ్రిటిష్ వాడు చర్చ్ అంటే మాది, మసీదులు అంటే వాళ్ళది, హిందువుల యొక్క ఆలయపు సొమ్ము బంగారం ఇదంతా కూడా ప్రభుత్వానిది అని చెప్పి ఒక చట్టాన్ని అప్పట్లో తీసుకొచ్చాడు బ్రిటిష్ వాడు. సో ఇప్పటికీ వాళ్ళకి కూడా అదే ఫాలో అవుతుంది. దాన్ని ఎలా చూడాలి అంటే, ఒక డెమోక్రటిక్ కంట్రీ కదా, రాజ్యాంగం ఉంటుంది, ప్రతి వాళ్ళకు కూడా సమానమైనటువంటి హక్కులను మాట్లాడతాం కదా. మరి హిందువుల హక్కులు ఏమయ్యాయి? హిందువులు ఇచ్చేటువంటి బంగారం వాళ్ళకి సంబంధమే లేదా? ఒక వ్యక్తి ఎంతో అపారమైనటువంటి నమ్మకంతో సమర్పిస్తే బంగారాన్ని, దాన్ని మీరు కడిగిస్తే అతని పర్పస్ ఏంటి, మీరు చేస్తున్నటువంటి పనులు ఏంటి? ఇది ఒక ఇంట్రెస్టింగ్ డిస్కషన్ నడుస్తుంది. ఆ రోజుల్లో సమయపురం అనేటువంటి పేరు ఉంది చెన్నైలో. ఈ సమయపురం అనబడేటువంటి ఊర్లో అమ్మవారి ఆలయం ఉంది. ఇక్కడ 424 కేజీల బంగారం అనేది ఎవరెవరో ఏదేదో సోర్సెస్ నుంచి ఇచ్చింది. పరమభక్తుడు ఉంటాడు, పచ్చి దొంగ ఉంటాడు. వీళ్ళందరూ ఇచ్చినటువంటి బంగారం ఒక దగ్గరికి వస్తుంది. అన్యూజ్డ్ అని పిలుస్తారు దీన్ని. ఏ బేసిస్లో ఇది అన్యూజ్డ్ అని చెప్తారు అని క్వశ్చన్ చేస్తున్నారు ఇప్పుడు సనాతన ధర్మ రక్షకులు. స్టాలిన్ చెప్పగలడా లేకపోతే ఈ మంత్రి చెప్పగలడా శేఖర్ బాబు అనేది క్వశ్చన్. ఇది పూర్తిగా ట్రాన్స్పరెంట్. ముగ్గురు జడ్జిలు ఉంటారు, రిటైర్డ్ జడ్జిలు, 3 కమిటీలు ఉంటాయి, దాని ప్రకారం ఇదంతా నడుస్తుందని. కానీ సనాతన ధర్మాన్ని సపోర్ట్ చేసే వాళ్ళు కూడా దీన్ని యాక్సెప్ట్ చేయట్లే. ఎవరెవరైతే ఇచ్చారో దాన్ని విడివిడిగా డీల్ చేయాలి. అలాగే ఈ బంగారాన్ని కరిగించి తీసుకెళ్ళడం అనేది కరెక్ట్ కాదు. పూర్తిగా దీన్ని అంటే ఏదైతే దీన్ని వడ్డీకి పెడతారో ఆ డబ్బంతా తీసుకొచ్చి ఎక్కడ పంచుతారు ఏంటనేది తెలియకుండా అట్లా దేవాలయాల యొక్క పరిరక్షణకో ధర్మరక్షణకో ఉపయోగించాలి తప్ప ఇష్టం వచ్చిన దానికి వాడుకోవడానికి ప్రభుత్వాలకి హక్కు లేదనేది వీళ్ళ యొక్క ఆర్గ్యుమెంట్స్. దీని మీద annamalai కానీ Pawan Kalyan కానీ ఖచ్చితంగా రంగంలోకి దిగాల్సిందే అని సనాతన ధర్మ పరిరక్షకులు చాలా స్ట్రాంగ్గా క్లోజ్గా అడుగుతున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.